Welcome to CRB9 news.
నీలాద్రిరావుపేట లో సగరులు ఆందోళన. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట 16వ నెంబర్ జాతీయ రహదారిపై సగరులు ఆందోళన చేపట్టారు. తమ గృహాలకు వెళ్లే మార్గంలో ఘన సెంటీమీటరు రోడ్ వేస్తామని చెప్పి బాగున్న రోడ్డును ఛిద్రం చేశారంటూ రోడ్డుపై బైఠాయించారు జగ్గంపేట CI YRK Srinivas, SC Shiva Nagababu. స్థానిక ఎస్సీ రఘునాథ్ బాబు అక్కడికి చేరుకుని రోడ్డు నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
డబ్బులు లేవన్నారు వైసీపీ ప్రెసిడెంట్. డబ్బులు లేవమ్మా మా దగ్గర, మేము రోడ్డు వేయలేము, మీ డ్రైనేజీ వేయలేమన్నారు. అయితే మీరు మీ సంతకం పెట్టిస్తాను, మీరు ఎవరితోడైనా ఎంచుకోమన్నారండి. ఆ మాట అన్నారు. అన్నాక ఎవరితోడైనా ఎంచుకోమంటే మేమేం చేసామండి, వెళ్ళి ఆ సంతకం పెట్టించుకొని ఆ పేపర్ ఒక ఆయన వేస్తాడండి. మరి రోడ్డులో ఆయన మరి మాకు తెలియదు ఆయన ఎలా చేస్తారని. ఆయన దగ్గరికి వెళ్ళి పెట్టామండి, చౌదరి గారి దగ్గర. ఆయన దగ్గరికి వెళ్ళి మీరు రోడ్డు వేయండి బాబు, మాకు రోడ్డు అర్థం లేదు, మీరు ఎత్తనా వద్దండి అని ఆయన దగ్గర ఇచ్చామండి. ఆయన దగ్గర ఇస్తే ఆయన ఏం చేశాడండి, మీ వేస్తానమ్మా మరి మీ వాళ్ళు అందరినీ కనుక్కోండి అని చెప్పారండి. అయితే మా వాళ్ళకి అందరికీ ఫోన్ చేయమని సెక్రటరీ గారు ఫోన్ చేసిందండి. వాళ్ళందరూ అభ్యంతరం ఎవరు పెట్టలేదని సంతకం పెట్టించారండి. సంతకం పెట్టించారండి పేపర్కి. సంతకం పెట్టిస్తే మాకు తెలుసో తెలియకో ఆయన చేతిలో పెట్టామండి. ఆయన అయినా ముందుకు వచ్చాడు, డ్రైనేజీ వేసేస్తానమ్మా, తర్వాత రోడ్డు వస్తే రోడ్డు వేస్తాను, ఈ బిల్లు ఎలాగో తెచ్చుకొని నేను వేస్తానని ముందుకు వచ్చాడండి. మా బాధలు మరి ఉన్న నాయకులకి తెలియదు కాదండి. మరి మేము నానా పురాకులు పడే వెళ్ళామండి. అక్కడ అందరు కొట్టుకొని తిట్టుకొని ఇలా మునిగిపోతుంటే నానా ఏలోకం పడుతున్నాం.
ఆయన ఏనన్నాడండి ముందు లోన ఉన్నవాడిని కాకేసి ఇచ్చారండి కాగితం అని.
వెళ్ళాం.
ఆయన ఏనన్నాడు, మీ కొళ్ళ మేము వాళ్ళతోటి అన్నాడు.
అయినా కూడా నేను వేయలేనమ్మా, మీ వాళ్ళు ఉన్నారు, మీ నాయకులు ఉన్నారు అన్నాడండి. కానీ ఆయన మేము ఆయన తప్పులేదండి, మేమే ఆయన చేతిలో పెట్టామండి. మీరే వేయండి బాబు, మా నాయకుల వల్ల అవుతుంది. మేము 10 సంవత్సరాలు అవుతుందండి కాపురాలకు వచ్చి. 10 సంవత్సరాల నుంచి రోడ్డు లేదు మాకు, రోడ్డు లేదు, డ్రైనేజీ నీరు వెళ్తా లేదు. మేము పైనే ఉంటున్నాం, కింద ఉన్న వాళ్ళు మునిగిపోతున్నారు, కింద ఉన్న వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు, నీరు వెళ్ళత్తలేదు, అలా పురాకులు పడతా ఉంటున్నాం. ఇక్కడ నయమంటే చాలా నయమే, కింద ఉన్న వాళ్ళు మమ్మల్ని అలా ఓడుకొని ఇచ్చారు నీళ్ళు ఇప్పుడు దాకా. మేము అందరం గొడవలు పడి లోకం పడి పంచాయతీలోకి వెళ్ళి 3 రోజులు అన్నం వండుకోకుండా పోరుకు ఆడుకున్నామండి. పోరుకు ఆడుకుంటే సెక్రటరీ గారు సంతకం పెట్టి ఇచ్చింది.
మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే
ఎమ్మెల్యే
ఇప్పుడు అప్పుడే 3 నెలలు
అక్కడ
గారి కాడికి వెళ్ళాం.
అయిందండి.
చెప్తే వేసేస్తామమ్మా ఇంటికి వెళ్ళిపోండి అని మాకు భోజనాలు కాడ ఇప్పించేసి పొద్దున్నే సాయంత్రం అక్కడ ఉన్నామండి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం.
ఎమ్మెల్యే గారు వేసేస్తామండి, మీకు రోడ్డు అయిపోద్ది వెళ్ళిపోండి అమ్మ అన్నాడు.
అవి వేసేస్తామా రేపు నుంచి పని పడేస్తారా,
అయ్యి రెండో నెల అండి, ఇది రెండో
ఆయన మాట
ఇంటికి వెళ్ళిపోండి రేపు నుంచి పని పడేస్తామన్నారండి.
నెల. ఇదిగో వర్షాలు పడుతున్నాయండి, ఇదిగో ఆగలేకపోతున్నారు జనం.
వచ్చేసాం. ఇప్పుడు దారి లేదు. ఇంకా ఈ దారి చూసి చూసి అందరిని అడిగి రోడ్డు
ఇప్పుడు ఈ వర్షానికి ఇలాగ ఉంది.
పొద్దున్న లేగితే బళ్ళు వేసుకొని పల్లె పోవాలండి మేము.
ఇవాళ రోడ్డు
ఆ బళ్ళు ఒక అందంటే ఎడుతున్నాయి రోడ్లు ఎడతారే ఎవరింటికాడ
తెల్లారులైతే పోయేవాళ్ళమండి మేము.
ఇంకా చూసి చూసి అందరిని అడిగి ఇంకెవరితో పని అవుతలేదని రోడ్డు ఎక్కామండి.
నీలాద్రిపేట ఇగో ఈదిలో మాత్రం ఇప్పుడు వచ్చి ఏది శుభ్రం లేదండి. మేము ఇలాగ పిల్లలతోనన్నా నీళ్ళు వేసుకున్న పిల్లల్ని తీసుకెళ్ళాలన్నా చాలా కష్టం అవుతుంది మాకు. నడిస్తే కూడా దారి లేదు, వర్షం కురితేని ఇగో ఈయనకి ఎలాగైందని ఇదే కష్టం మాకు.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రతి ఒక్కరికి ఇదే కష్టమే అండి. ఒకరు ఇద్దరు అని కాదు,
ముందు రాలేదు నేను.
ఎంత మందికి వచ్చినా ఇదే బాధ. ఒక స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలకి ఇబ్బంది అవుతుంది. వర్షం వస్తే అలా ఇంట్లోనే ఉండవలసి వస్తుంది.
ఉందంటే ఎలా తీసుకెళ్ళాలండి?
ఒక నీళ్ళు వస్తున్న పిల్ల ఇవాళ ఉంది, ఈ పక్క ఈదిలో నేను తీసుకొని వెళ్ళాం.